ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని సజీవులు గురించి మాకు ఇచ్చిన మంచి సమయమును బట్టి నీకు వందనాలు. ఈ సమయంలో నీ వాక్య భాగంలోంచి మా వాక్యంను ధ్యానించుచుండగా మా అందరితో మీరు మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము యాభై ఆరవ కీర్తన పదకొండవ చరణము. నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే కీర్తనకారుడు తన అనుభవాన్ని చెప్తా ఉన్నాడు. ఏంటి తన అనుభవం అంటే, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ కీర్తనకారుడు అంటున్నాడు, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులను నమ్ముకుని, ఈ లోకములో ఉన్నటువంటి వాటిని నమ్ముకుని మనము మోసపోతూ ఉండొచ్చు. కానీ కీర్తనకారుడు అంటున్నాడు, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నేను భయపడను. ఎందుకు భయపడను అంటే నేను దేవుని యందు నమ్మిక ఉంచాను. అంత మాత్రమే కాదు, నరులు నన్నేమి చేయగలరు. ఈ వాక్యం వింటున్న, ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఏ విషయము గురించి భయపడతా ఉన్నావు? మనుషులు ఏం చేస్తారో నన్ను అని భయపడతా ఉన్నవేమో, దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కీర్తనకారుడు తన అనుభవాన్ని చెప్తా ఉన్నాడు, నేను భయపడను, నేను భయపడను, నరులు నన్నేమీ చేయలేరు, వారు మనల్ని ఏమీ చేయలేరు, వారి ద్వారా మనము భయపడవలసిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మనం ఎవరిని యందు నమ్మిక ఉంచాలంటే దేవుని యందు నమ్మిక ఉంచాలి. దేవుని యందు నమ్మిక ఉంచిన మనము దేని గురించి భయపడవలసిన అవసరము లేదు. ప్రతి విషయంలో మన దేవుడు సహాయం చేసేవాడిగా ఉన్నాడు. ప్రతి విషయంలో దేవుడు మనల్ని ఆదరించేవాడిగా ఉన్నాడు. ప్రతి విషయంలో దేవుడు మనల్ని హెచ్చించేవాడిగా ఉన్నాడు. ప్రతి విషయంలో ప్రతి దానిపైన ఆయన మనకు విజయం ఇచ్చేవాడిగా ఉన్నాడు. కాబట్టి మనము ఆయన సహాయ ఆయన మనకు విజయం ఇచ్చేంత వరకు, ఆయన మనల్ని లేవనెత్తేంత వరకు ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన ఆయన హెచ్చించేటువంటి సమయము వచ్చేంత వరకు, ఆయన మనం విడిపించేటి సమయము వచ్చేంత వరకు ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన యందు నమ్మిక ఉంచాలి. మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ఆయన యందు నమ్మకం ఉంచినట్లయితే దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, మన పరిస్థితులను మారుస్తాడు. ఈ మాటను బట్టి ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన యందు నమ్మకం ఉంచు.
ఆయన ఆయన మాట ఇచ్చి అబద్ధమాడుటకు ఆయన నరుడు కాదు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, నీవు ఏ విషయం గురించి భయపడుతున్నావు? నీ మనుషుల గురించి భయపడుతున్నావేమో. సర్వశక్తివంతుడు, సర్వ సృష్టికి కారణభూతుడు, సర్వ సృష్టిని ఏర్పరిచినటువంటి దేవుడు నీ పక్షముగా ఉండగా నీకు విరోధి ఎవరు లేరు. ఈ మాటలను బట్టి ధైర్యము తెచ్చుకుని, ఈ మాటలను బట్టి విశ్వాసము తెచ్చుకుని మనం ఆయన యందు నమ్మిక ఉంచినట్లయితే, ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే మనము భయపడవలసిన అవసరము లేదు, మనము దిగులు చెందవలసిన అవసరం లేదు. ఎలాంటి పరిస్థితుల్లో ఆయన దగ్గరికి వచ్చినా ఆయన ఆదరించే దేవుడు. ఎలాంటి పరిస్థితుల్లో ఆయన యందు నమ్మకం ఉంచినా ఆయన మన నమ్మకాన్ని నిలబెట్టేటువంటి దేవుడిగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. ఈ వాక్యం ఇచ్చిన ప్రియ దేవుని బిడ్డ కీర్తనకారుడు అంటా ఉన్నాడు, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు. నరులు మనుష్యులు ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు ఏదో చేస్తారని భయపడుతున్నవేమో, నాకేదో చేయించారని భయపడుతున్నవేమో, నా పరిస్థితి ఏంటని నిరాశ చెందుతున్నవేమో, ఆ యొక్క మనుషుల చేతిలోంచి నన్ను ఎవరు తప్పించగలరనుకుంటున్నవేమో. దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుని యందు నమ్మకం ఉంచు. దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు నువ్వు భయపడవు, నేను భయపడవలసిన అవసరం లేదు. నరులేమి చేయలేరు. ఏదో చేస్తారని భయపడుతున్నవేమో, లేదా ఏదో చేయించేస్తారని భయపడుతున్నవేమో. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నేను దేవుని యందు నమ్మిక ఉంచుచున్నాను, నేను భయపడను, నరులనేమి చేయగలరు. ఈ మాటలు వెంటనే నువ్వు ఎలాంటి పరిస్థితులు ఉన్నా ఆయన యందు నమ్మకం ఉంచినట్లయితే ఆయన నిన్ను నన్ను విడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ అందు నమ్మిక ఉంచమని మాతో మాట్లాడు. అవును ప్రభా, ఈ లోకంలో పరిస్థితులు చూస్తూ ఉన్నప్పుడు నమ్మకాన్ని కోల్పోయి జీవిస్తూ ఉంటుండగా నీ యొక్క వాక్యం ద్వారా మమ్మల్ని దేవ పురుకొల్పిన విధానాన్ని బట్టి నీ స్తోత్రములు. ఈ సమయంలో తండ్రి ప్రత్యేకముగా ప్రభువా, ఇదిగో తండ్రి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి బిడ్డల కోసం ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఎవరైతే ఆర్థిక సమస్యల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత కుటుంబాలు నడి నలిగిపోతూ ఉన్న, ఇబ్బంది పడుతూ ఉన్న అటు బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని వారికి కావాల్సినటువంటి ఆర్థిక సమృద్ధి వారికి దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.